Good morning sir, బాగున్నారా?
నమస్కారం. అంత బాగా.
ఓకే, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక మంచి సర్జన్గా మీకు ఒక పేరైతే వచ్చింది, ఏం చెప్తారు దాని గురించి?
అంటే Jangaon లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మనము ఒక సర్జన్గా అలాగే ఒక జనరల్ ప్రాక్టీషనర్గా మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఇక్కడున్న దాదాపు ఐదారు లక్షల మంది చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా మనకు మన చేతి ద్వారా ఎంత వీలైతే అంత మనం సహాయ సహకారాలు చేస్తూ ఉన్నాం. ఇదంతా ప్రజల ఆశీర్వాదం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్తో నేను ఇవాళ మీ దగ్గరికి వచ్చాను. కేటీఆర్, కేసీఆర్, మంచు ఫ్యామిలీ కావచ్చు, లేకుంటే Allu Arjun ఇష్యూ కావచ్చు, వీటి గురించి కొన్ని క్వశ్చన్స్ వేయాలనుకుంటున్నా, మీరు చెప్పనికి రెడీయా?
అది వీళ్ళు కొందరు రాజకీయ నాయకులు, కొందరు సినీ ప్రముఖులు అయినప్పటికీ వీళ్ళ ఇష్యూలో జరుగుతున్న అంశాలు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని, ఆ మాటకు వస్తే తెలుగు రాష్ట్రాలను కూడా కొంత చర్చలో పడేస్తున్న మాట వాస్తవము, ప్రభావితం చేస్తున్న మాట వాస్తవం. సో దీని గురించి మనం చర్చించుకోవడంలో తప్పేమి లేదేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Okay, first question, Allu Arjun December ఐదు Sandhya Theater లో జరిగినటువంటి తొక్కిసలాట, యాక్చువల్లీ అక్కడ జరిగింది ఏంటిది, వాస్తవాలు ఏంటిది, అవాస్తవాలు ఏంటిది, మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటిది?
Pushpa one super duper hit, ప్రపంచం మొత్తంలోనే ఆ Cinema హిట్ అయిపోయింది. అయితే దాన్ని కొనసాగింపుగా అదే విజయోత్సవాన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి Allu Arjun గారు పుష్ప టూ కూడా తీసిర్రు. అప్పటికే అది డిసెంబర్ ఐదు నాడు రిలీజ్ అవుతుందని అనుకున్న Cinema కాస్త డిసెంబర్ నాలుగు నాడే రిలీజ్ అయింది, ఒకరోజు ముందే రిలీజ్ అయింది.
ప్రీమియం
సో ఆ ఆ విషయంలో మొదటి రోజు ఒక షో సంధ్యా థియేటర్లో, మెయిన్ థియేటర్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మెయిన్ థియేటర్ సంధ్యా థియేటర్లో చూడాలని చెప్పేసి వారు అనుకున్నారు. అందులో భాగంగా ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది Allu Arjun గారు వచ్చినప్పుడు జనాలు తండోపతండాలకు వచ్చేయడం, వాళ్ళను కంట్రోల్ చేయలేకపోవడం. అందులో భాగంగా ఒక అమ్మ, రేవతి అనే అమ్మ, వాళ్ళ కొడుకు శ్రీతేజ్ అనే బాబు, రేవతి గారు చనిపోయారు, శ్రీతేజ్ సౌబత్కుల్లో హాస్పిటల్లో ఉన్నారు. ఇది ఈరోజు ఒక ముఖ్యాంశంగా కూర్చొని ఉన్నది.
చర్చించు.
అయితే దీన్ని మనం ఎట్లా చూడాలంటే, Allu Arjun గారు తప్పు చేశారో లేకుంటే కావాల్సుకొని చేశారో అనేది కాకుండా ఇంత చర్చకు ఎందుకు దారితీసింది అనే విషయంలో మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అంటే మామూలుగా రోడ్డు మీద చాలా రోడ్ యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, ఎన్నో ఎవరో మనం రోడ్డు మీద వెహికల్ తీసుకొని బయటికి పోతూ ఉంటారు, కానీ రోడ్ యాక్సిడెంట్ అవుతుంది. అదేంది అనదర్ సింపుల్ కేసు లాగా ఇటు పోలీస్ వ్యవస్థ కావచ్చు, అటు కోర్టులు కావచ్చు, లేకుంటే యాక్సిడెంట్ అనేది కావచ్చు, అది ఉత్తానే తీసిపారేస్తారు. కానీ ఈ కేసు ఎందుకు ఇంత పబ్లిక్ అట్రాక్షన్ చేసింది అనే దాని గురించి ఆలోచిస్తే ఏంటంటే, ఒక వ్యక్తి సాధారణ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఇప్పుడు మనం ఎంత ఉంటాము? ఐదు అడుగులు ఆరు అడుగులు ఉంటాం. మనం భూమి మీద ఉన్నప్పుడు ఏంది, మనకు చూసే వాళ్ళు ఎవరు? మన చుట్టూ ఉన్న నలుగురు చూస్తారు. మనం ఒక రెండు ఫీట్ల రెండు ఫీట్ల పీఠం ఎక్కినాం అనుకో, రెండు ఫీట్ల పీఠం ఎక్కినప్పుడు ఏంటంటే ఒక పది మందికి కనిపిస్తాం మనం, ఎందుకంటే అప్పటికే కొద్దిగా రేజ్ అయినాం కదా. అదే పది ఫీట్లు ఎక్కినాం అనుకో వంద మందికి కనిపిస్తాం. అదే మనం వెయ్యి ఫీట్లు ఎక్కినాం అనుకో లక్ష మందికి కనిపిస్తాం.
సిటీ
అంటే మనం చేసే ప్రతి పని, మనం గిల్లుకుంటున్నా సరే, మాట్లాడినా సరే, నవ్వినా సరే, ఏడ్చినా సరే మనల్ని అబ్జర్వ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. మనం ఎత్తుకు ఎదిగినా కొద్దీ మనం చాలామంది దృష్టిలో ఉంటాం.
అవును.
పుష్ప విషయంలో కూడా జరిగింది ఇదే. Allu Arjun గారు పుష్ప టూ విషయ విషయంలో చాలా ఒక సక్సెస్లో పీక్ స్టేజ్కి వెళ్ళారు. వారు చాలా హై దృష్టికి పోయినప్పుడు జనాలందరూ వా వారిని కూడా ఒక అడోర్ అంటే ఒక గౌరవపరమైన భావంతో చూస్తూ ఉన్నారు. కానీ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ మనకు అంటే సోషల్ మీడియాలో చూస్తున్నది, ప్రెస్లో చూస్తున్న అంశాలను చూస్తే ఏంటంటే వారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పోయి లోపల Cinema థియేటర్లో Cinema చూడడము, పోలీస్ వాళ్ళు వస్తే సరిగా రెస్పెక్ట్ కానీ రెస్పాండ్ కానీ సరిగా, అంటే వాళ్ళు అనుకున్నది ఏందో ఈయన చేసింది ఏందో కానీ అది సరిగా జరగలేదని దాంతో అది చర్చలోకి వచ్చింది. ఈ విషయంలో Allu Arjun గారే కాదు వారే కాదు వారి స్థాయిలో ఎవరున్నా సరే, అంటే ఒక ఉన్నత స్థానంలో ఎదిగిన వ్యక్తి ఎవరైనా సరే, బాగా ఉన్నత స్థానంలో ఎదిగిన వ్యక్తికి ఎక్కువ మంది అబ్జర్వేషన్లో ఉంటారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రంప్ ఉన్నాడు అనుకో, ట్రంప్ను ప్రపంచం మొత్తం చూస్తున్నది. ఇంకో ఇప్పుడు మనం మోడీ గారు ఉంటారు అనుకోండి, భారతదేశం ఇంకా కొన్ని దేశాలు చూస్తున్నాయి. ఇట్లా అంటే నువ్వు బాగా ఎదిగిన వ్యక్తి అంటే నువ్వు చేసే ప్రతి చిన్న చిన్న పనిని కూడా ఈ సమాజం గమనిస్తూ ఉన్నది. వీరు ఆ చిన్న సూక్ష్మాన్ని మర్చిపోయిర్రేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే ఒక విజయోత్సవ సంతోషకర సమయంలో జనాలందరూ నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, లేకుంటే నేను ఏ ఏ చిన్న మాట మాట్లాడినా ఏ చిన్న పని చేసినా సరే ఇది అందరికీ అట్రాక్ట్ అవుతుంది అనే విషయాన్ని Allu Arjun గారు మర్చిపోయినట్లున్నది అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. అంటే వారు నిజంగా అమ్మ చచ్చిపోయిన విషయాన్ని తొందరగా తెలుసుకొని ఒక Cinema అలా వైకుంఠపురంలో వాళ్ళు నాన్నగారి గురించి ఒక స్పందన చేస్తూ ఉంటారు చూడు Allu Arjun గారు, అటువంటి స్పందన ఒకవేళ పేషెంట్ విషయంలో కూడా చూపించుంటే ఈరోజు ఇంత జరిగేది కాదు.
సరే, వేరే
దీన్నే అంటారు, ఏమంటారు, హ్యూమిలిటీ. అంటే ఎదుటోడి సమస్యను కూడా మన సమస్యలాగా భావించేసి స్పందించే తత్వం. అక్కడ ఏంటంటే వారు విజయోత్సవ ఆనందంలో ఒకరి బాధను సరిగా పర్సీవ్ చేయలేదు అని చెప్పేసి మనకు సోషల్ మీడియా ద్వారా దొరుకుతున్నది. దీని పర్యవసానమే ఈరోజు ఇన్ని సమస్యలు వచ్చినాయి, ఆయన కూడా వచ్చింది. ఆయన ద్వారా సమాజంలో ప్రతి ఒక్కరు బాగా ఉన్నతంగా ఎదుగుతున్న వ్యక్తులు, అంటే మనము ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే అంశాన్ని గుర్తుంచుకోవాలని చెప్పేసి Allu Arjun పాఠం చెప్తున్నది మనకు.
ఓకే, ఈ ఈ ఇష్యూ పైనే, Allu Arjun ఇష్యూ పైనే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో గంట సేపు చర్చించారు, గంట సేపు. దాని తదనంతరము Allu Arjun ప్రెస్ మీట్ ఇమ్మీడియట్గా పెట్టిండు. నెక్స్ట్ డే పోలీస్ వాళ్ళు అంటే ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకున్నారు. అంటే ఇదంతా పొలిటికల్గా టర్న్ తీసుకున్నదా?
నిజానికి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడేవారు కాదు. ఒక ప్రతిపక్ష నాయకుడు, ఎంఐఎం పార్టీకి సంబంధించిన అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఈ ప్రశ్నను లేవనెత్తారు.
అసలు అవును
లేవనెత్తినప్పుడు దీనికి ఒక సభా నాయకుడిగా దీనికి పూర్తి స్థాయిలో జవాబు చెప్పాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. తన బాధ్యతను పూర్తిగా ఆయన నిర్వర్తించారు. వారు నిర్వర్తించి ఒక అంశం, కొన్ని అంశాలు ఉన్నాయి, ఆయన దృష్టికి వచ్చిన వాస్తవిక అంశాలు వారు చెప్పారు. చెప్పినప్పుడు Allu Arjun గారు వెంటనే అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పినన్ని తప్పుడు అంశాలు అనే విధంగా వారి ప్రెస్ మీట్ యొక్క సారాంశం ఉన్నది.
అవును
అలా జరగకుండా ఉండాల్సింది అనేది ఇది ఇదే నేను ఇంతకుముందు చెప్తున్నాను చూడు. మన పొజిషన్ బట్టేసి మనం ఇచ్చే మన క్వశ్చన్లు చేస్తున్న వ్యక్తులు ఎవరు, మనం ఏం ఆన్సర్లు చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలా. అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పిన అంశాలన్నింటినీ కూడా అది కరెక్ట్ కాదు అనే విషయంలో కరెక్ట్ కాదు అనే విషయంలో వారికి ఖండిస్తున్నట్టుగా Allu Arjun గారి ప్రెస్ మీట్ ఉన్నది. దాని మూలంగానే మళ్ళీ నెక్స్ట్ పర్యవసనాలు జరిగినాయి. కాబట్టి ఎవరైనా సరే ఒక సస్ సక్సెస్ను ఆస్వాదించాలంటే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. నేను కూడా ఏం తక్కువ అని చెప్పేసి ఎవరైనా అనుకు Allu Arjun గారే కాదు ఎవరైనా సరే నేనేం తక్కువ అని చెప్పేసి అన్నప్పుడు బలం చూసుకోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితికి ఎవరైతే సమాజంలో పైకి ఎదుగుతూ ఉంటారో వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ లెసన్ ద్వారా ఎవరైనా సరే ఈ సమాజంలో బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే
నేనే తోపు, నేనే పుడింగు, నా అంత మొనగాడు భూమి మీద వెళ్ళాడని చెప్పేసి ఎవడని అనుకుంటే ఈ సమాజం టైం అండ్ అగైన్ ఏదో ఒకటి గుర్తు చేస్తుంటుందని చెప్పేసి మనం భావించాలి.
ఓకే, ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు Allu Arjun గారి ఇష్యూ పైన ఏం చెప్తారు? మరలా Allu Arjun గారు జైలుకి వెళ్తారా? ఎందుకంటే మొన్ననే మనం చూసాము, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వారు వెళ్ళడము, పోలీసులేమో క్వశ్చన్ల వర్షం కురిపించడము, ఏదేదో జరిగింది సంథింగ్ అని చెప్పేసి కొంత బయటకు వచ్చేసింది.
ఈ విషయంలో మనం ఏదో తీర్పు ఇవ్వడం కాదులే, కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే దీంట్లో కొన్ని కోణాలను చట్టం, పోలీస్ వ్యవస్థ కేసు బుక్ చేస్తుంది, కోర్టులు దీంట్లో న్యాయాన్యాయాలను డిస్కస్ చేస్తాయి. అది ఏ మేరకు దాని గురించి చర్య తీసుకోవాలో ఖచ్చితంగా చట్టాలు తమ తమ పని తాను చేసుకుంటూ పోతాయని మనం భావించవచ్చు.
Yeah yeah last question, Manchu వారి ఫ్యామిలీ మీరు కూడా చూసిళ్ళు, యాక్చువల్లీ అక్కడ జరిగిన సంఘటన గురించి ఏం చెప్తారు? ఇప్పుడు మోహన్ బాబు గారు ఒక జర్నలిస్ట్ని కొట్టడం అనేది ఇది కరెక్ట్ పద్ధతేనా? అది కూడా అతని లోగో గుంజుకొని మరి ఏం చెప్తారు?
ఇక్కడ మనకు మంచు వారు దూరము, లేకుంటే పత్రికా వ్యవస్థ మనకు దగ్గర, లేకుంటే వీరు దూరము వారు దగ్గర అని చెప్పేసి అనుకోకుండా అక్కడ జరిగిన సంఘటన గురించి మాట్లాడితే ఏంటంటే, మంచు వారి కుటుంబంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, అది మనందరికీ తెలుసు.
అవును అవును
వాళ్ళ అన్నదమ్ముల మధ్య కావచ్చు, తండ్రి కొడుకుల మధ్య సమస్యలు కావచ్చు. దీనికి ప్రతిసారి వారు పోలీస్ స్టేషన్కి వెళ్తున్న సంగతి కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
మంచి మళ్ళీ
అయితే ఏంటంటే ఇక్కడ కుటుంబ అంశాలు, వ్యక్తిగత వ్యవహారాలు, ఇంట్లో జరిగే పరిణామాలు, ఇవి సమాజానికి ఏ మేరకు చెప్పాలనేది అడిగేటోడికి ఎంత హక్కు ఉన్నదో చెప్పేటోడికి కూడా తన వ్యక్తిగత గోప్యత గురించి అంతే ఉన్నది. సో అది గేటు లోపల జరిగినట్టు నేను కొన్ని వీడియోలలో చూశాను.
ఓకే
మరి గేటు లోపల పోయి ఎట్లా పడితే అట్లా మనము అంటే క్వశ్చన్లు అడగాలనా అంటే ఎదుటోని కోపం. ఇప్పుడు సమ ప్రమాదంలో ఉన్నది దెబ్బతిన్న రిపోర్టర్ కన్నా ఎక్కువ మోహన్ బాబు గారు ప్రమాదంలో ఉన్నారు.
అవును
వారికి ఇంత ప్రమాదంలో నెట్టడానికి సమాజం కూడా ఒక కారణమే అని చెప్పేసి నేను భావిస్తాను.
ఓకే
మోహన్ బాబు గారు ఎక్కువ ప్రమాదంలో ఉన్నారు ఈరోజు.
అవును ఎట్లా ఎట్లా
ఒక ఒక రిపోర్టర్ గారికి దెబ్బ తగిలింది, దెబ్బకు గాయాలకు మందులు ఉన్నాయి, సరే వాటికి కాంపన్సేట్ కూడా ఉంటుంది. కానీ మోహన్ బాబు గారు తనతో ఇంత ఈ పని జరిగిందా అని మానసిక క్షోభ ఒకటి, తనకు తాను బాధపడుతున్నారు.
ఓకే ఓకే అవును
రెండోది ఏంటంటే తన మీద కేసులు బుక్ అవుతున్నాయి.
అవును
అంటే ఈ కేసులు బుక్ అవ్వడానికి మోహన్ బాబు గారు ఒక్కరే కారణమా, ఈ సమాజం కూడా కారణం ఉందా అని చెప్పేసి ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, ఎవరి పరిధులు వాళ్ళు నిర్ణయించుకోవాలి. నీ పరిధి ఇంతేరా అని చెప్పేసి ఒకరు గుర్తు చేసినప్పుడు ఏమైందంటే, ఆ నువ్వు నన్ను చెప్పేంత మునగాడి అయిపోయినావా అని చెప్పేసి ఎదుటి ప్రశ్నిస్తూ ఉంటారు.
యా
సో పబ్లిక్ కావచ్చు, ప్రెస్ కావచ్చు, మీడియా కావచ్చు, లేకుంటే ఫిల్మ్ ఇండస్ట్రీ కావచ్చు, లేకుంటే వ్యక్తులు కావచ్చు, తమ తమ పరిధులను వారికి వారే నిర్ణయించుకోవాలి. అప్పుడు ఈ సమాజంలో ప్రశ్నకు జవాబు వస్తుంది, లేకుంటే రియాక్షన్ వస్తుంది. రియాక్షన్ ఎటైనా దారితీయచ్చు.
ఓకే, ఇప్పుడు ఏం చెప్తారు మీరు లాస్ట్ అండ్ ఫైనల్లీ? ఎందుకంటే Cinema ఫీల్డ్లో ఇట్లాంటి ఏదైతే జరుగుతూ ఉందో ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే జరిగినాయి అన్నీ. ఇది జరగడం వల్ల ఎలాంటి పరిణామాలు ప్రజలు తెలుసుకున్నారని మీరు అనుకుంటున్నారు?
సినీ ఫీల్డ్ ముఖ్యంగా ఏంటంటే పొలిటికల్ ఇండస్ట్రీ తర్వాత, పొలిటికల్ ఆస్పెక్ట్ తర్వాత సినీ ఫీల్డ్ అంటే బాగా పబ్లిక్లో డిస్కషన్ జరిగే అంశం. సో దీన్ని అందరూ గమనిస్తూ ఉంటారు అనేది కంపల్సరీ. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు చేసే ప్రతి చిన్న పని మమ్మల్ని ఎవరు గమనిస్తున్నారులే అని చెప్పేసి భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు తప్పు చేస్తే మిమ్మల్ని సమాజము వెంటనే తూలనాడుతుంది, మీరు మంచి చేస్తే కూడా మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకునేందుకు కూడా సమాజం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎంత ఎదిగినా సరే ఒదిగి జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నదని చెప్పేసి ఈ మన Allu Arjun అంశం కానీ లేకుంటే మంచు వారి కుటుంబ సమస్యలు కానీ ఇవి మనం గుర్తు చేస్తున్నాయని చెప్పేసి మనం భావించాలి.
KtrArrest అనేది తథ్యమేనా? మీకు ఎట్లా అనిపిస్తుంది? కోర్టు ఏమో మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఒకవేళ KtrArrest అయితే బీఆర్ఎస్ పార్టీ అనేది ఏ రకంగా ఉంటుంది? ఏం ఏం చెప్తారు?
KtrArrest అంటే ఆయన కేసీఆర్ కొడుకు కాబట్టి, లేకుంటే టీఆర్ఎస్ లీడర్ కాబట్టి అరెస్ట్ చేస్తారని చెప్పేసి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఆయన ఒక ప్రముఖ స్థానంలో ఉన్నారు. దాదాపు ఒక షాడో సీఎం లాగా, లేకుంటే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ లాగా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి లాగా ఆయన చాలా విధులు నిర్వహించారు. సో ఏ రాజకీయ నాయకుడైనా సమాజానికి మంచి చేయొచ్చు, లేకుంటే మంచి చేయకపోవచ్చు. ఏదైనా వారి పరిపాలనలో కొంత చెడు కూడా జరగవచ్చు. నిజంగా ప్రజలకు బాగా నష్టం జరిగే కార్యక్రమాలు ఏమన్నా కేటీఆర్ గారి ద్వారా జరిగి ఉంటే చట్టము తన పని తాను చేసుకుంటూ పోతుంది. అంటే ఆయన అరెస్టు అవుతారా లేదా అనేది మనం నిర్ణయించేది కాదు. కానీ వారు చేసిన ఏదైనా చట్ట వ్యతిరేకమైన పనులు అంటే పరిపాలనలో అటువంటి ఏమైనా ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, అందులో అనుమానం ఏం లేదు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఒక ఆందోళన స్టార్ట్ అయింది. ఏసీబీ వాళ్ళు కేటీఆర్ని పిల్ పిలుస్తారు, క్వశ్చన్ల వర్షం కురిపిస్తారు, అది ఇది అని చెప్పేసి. ఎలాంటి క్వశ్చన్స్ ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
క్వశ్చన్ల వసం అంటే ఇప్పుడు మనకు దాదాపు మనకు ఒకటి వచ్చిందంటే ఫార్ములా ఈ రేస్ అనేది మనకు కార్ల రేస్ గురించి హైదరాబాద్లో కండక్ట్ చేసిన దాని గురించి నాలుగు సంవత్సరాలు కండక్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నారు.
అవును,
ఒక సంవత్సరమే కండక్ట్ చేశారు. రెండో సంవత్సరం కండక్ట్ చేసే దాని గురించి అటు ఆర్బీఐ అనుమతి లేకుండా, లేకుంటే డ్యూ ప్రాసెస్ ఇక్కడ ఎంసీహెచ్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో తీర్మానాలు లేకుండా కొన్ని పేమెంట్లు జరిగినాయనే అంశం మనకు మనకు వస్తూ ఉన్నది. సో ఖచ్చితంగా దాంట్లో రాంగ్ థింగ్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన క్వశ్చన్లే వస్తాయని చెప్పేసి మనం భావించవచ్చు.
ఓకే. నెక్స్ట్ కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇస్తారు అనే ఒక ఒక వెదర్ అయితే అవపడతా ఉంది. ఏం చెప్తారు దీని గురించి?
కేసీఆర్ గారు అంటే ఒకటేమో మన నల్గొండలో థర్మల్ పవర్ స్టేషన్లో కొన్ని అవకతవకలు జరిగిందని చెప్పేసి, కాళేశ్వరంలో కూడా వారు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి, ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కూడా రాబోయే ముప్పై సంవత్సరాలకు సంబంధించింది ముందే అడ్వాన్స్గా తీసుకుంటారని చెప్పేసి కొన్ని అంశాలు ఈరోజు చర్చలు అయితే ఉన్నాయి.
అవును,
కానీ ఒకవేళ అవి చట్టబద్ధతకు వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా ఏసీబీ వారు కానీ లేకుంటే ఎవరైనా న్యాయస్థానం కానీ ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం ఉందని చెప్పేసి జనాలందరూ మాట్లాడుకుంటారు. నేను కూడా భావిస్తూ ఉన్నాను.
ఒక క్వశ్చన్తో ముగిద్దాం. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది ప్రజాపాలన, మీకు ఇప్పటిదాకా ఒక్క నామినేట్ పోస్ట్ కూడా రాలేదు. ఇప్పుడు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? సెకండ్ విడత కూడా ఆల్మోస్ట్ ఒక్కొక్కరు వస్తూ ఉన్నాయి. ఈ ఈ క్వశ్చన్తోని మనం కన్క్లూడ్ ఇచ్చేద్దాం. ఇంకా
గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము వారికి తమ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల గురించి పూర్తి అవగాహన ఉన్నది. వారు సమయాన్ని బట్టేసి, సందర్భాన్ని బట్టేసి ఎవరికి ఎంత ఎటువంటి గౌరవం ఇవ్వాలనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు. అందులో భాగంగా ఒక గిరిజన సామాజిక వర్గం నుండి ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్గా, ఒక వైద్యుడిగా, పార్టీని కట్టుబడి ఉన్న వ్యక్తిగా, ఒక జనరల్ స్థానంలో కష్టకాలంలో పనిచేసిన వ్యక్తిగా ఇవన్నీ పార్టీకి తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మనకు సముచిత స్థానము, సరైన స్థానం కల్పిస్తుందని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది. కాబట్టి అదే విశ్వాసం పార్టీ మీద పెట్టుకొని నేను రాజకీయంగా కానీ లేకుంటే నా వృత్తిపరంగా కానీ నా పనులు నేను చేసుకుంటూ పోతున్నాను.
Right sir, thank you.
నమస్కారం.